ప్రార్థన. మా ప్రియమైన పరలోకపు తండ్రి, మీ ప్రియ కుమారుడును మా రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ పాదముల యొద్దకు వచ్చుచున్నాను. మా తండ్రి, ఆఫ్రికా ఖండంలోని కాంగో దేశంలో ఘోర మానవ హత్యలు చోటు చేసుకున్నాయి. ఇస్లామిక్ స్టేట్ మద్దతు కలిగిన తిరుగుబాటుదారులు రెచ్చిపోయి కత్తులు గొడ్డళ్లతో పౌరులపై దాడి చేసి యాభై రెండు మందిని దారుణంగా హతమార్చారు. ఈ ఘటనపై అక్కడి అధికారులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. కాంగో సైన్యంతో ఇటీవల జరిగిన యుద్ధంలో పరాజయం పాలైన allieddemocraticforces ADF సభ్యులు ప్రతీకారంగా ఈ మారణకాండకు పాల్పడ్డారని అధికారులు స్పష్టం చేశారు. బెనీ, లుబెరో ప్రాంతాల్లో నివసిస్తున్న సాధారణ ప్రజలపై తిరుగుబాటుదారులు దాడి జరిపారు. నిద్రలో ఉన్న వారిని లేపి చేతులు కట్టేసి అమానుషంగా కత్తులు గొడ్డళ్లతో నరికి చంపారని స్థానిక వర్గాలు వివరించాయి. మెలియా గ్రామంలోనే దాదాపు ముప్పై మంది ప్రాణాలు కోల్పోయినట్లుగా అధికారులు తెలిపారు. మొత్తం మృతుల సంఖ్యలో ఎనిమిది మంది మహిళలు, ఇద్దరు చిన్నారులు కూడా ఉన్నారని వెల్లడించారు. ఈ ఘటనలో దాదాపు యాభై రెండు మంది అక్కడికక్కడే మృతి చెందగా కొందరిని ఇళ్లలోని కిరాతకంగా కాల్చి చంపినట్లు చెప్పారు. మృతుల సంఖ్య మరింత పెరగొచ్చని హెచ్చరించారు. గత నెలలో కూడా ఏడీఎఫ్ తిరుగుబాటుదారులు ఒక కేథలిక్ చర్చి ప్రాంగణంలో కాల్పులు జరిపి ముప్పై ఎనిమిది మందిని బలిగొన్న విషయము వారు గుర్తు చేశారు. స్థానిక ప్రజల్లో భయాందోళనలు ఇంకా కొనసాగుతున్నాయని చెప్పారు. ఉగాండా, కాంగో సరిహద్దు ప్రాంతాల్లో చురుకుగా కార్యకలాపాలు కొనసాగిస్తున్న ఏడీఎఫ్ అనే ఈ తిరుగుబాటు సంస్థ గత కొన్ని సంవత్సరాలుగా పౌరులనే లక్ష్యంగా చేసుకొని దాడులు జరుపుతోంది. రెండు వేల పదమూడు నుంచి ఇప్పటి వరకు వారి దాడుల్లో దాదాపు ఆరు వేల మంది ప్రాణాలు కోల్పోయినట్లు రికార్డులు చెబుతున్నాయి. ఈ దుర్మార్గ సంస్థపై అమెరికా, ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి ఇప్పటికే ఆంక్షలు విధించాయి. మా తండ్రి, ఇటువంటి కిరాతక హృదయాలు గల సంస్థ ప్రతినిధులను దర్శించి మాట్లాడి మారుమనసు దయచేయమని యేసు నామములో ప్రార్థించున్నాను తండ్రి. ఆమెన్.